అదేంటి అక్క ఊరెళ్ళిపోయింది కదా, వీడియోస్ తీయనని చెప్పింది కదా, మళ్ళీ వీడియో తీస్తుంది అని చెప్పేసి అనుకోవద్దు. యాక్చువల్లీ ఒక రీజన్ అయితే ఉందండి. వీడియోని అప్లోడ్ చేయడానికి గల రీజన్ ఏంటిదంటే, నిన్న ఒక షార్ట్ వీడియోలో మా పాపకి విష్ చేయండి అని చెప్పాను కదండి. చాలామంది విష్ చేశారనమాట. Thank you so much for your wishes అండి. అసలు ఎంతమంది ఎంత బాగా విష్ చేశారో నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా అందరు కామెంట్స్ చూసారనమాట. చాలామంది విష్ చేశారు అని చెప్పేసి ఒకసారి మీకు కృతజ్ఞతలు తెలుపుకుందామని చెప్పేసి అయితే వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. నార్మల్గా మా అమ్మ కూడా చిన్నప్పుడు అంతేనండి. మా బర్త్డేస్ అప్పుడు ఏం చేస్తుండేనంటే స్నానం చేయడానికంటే ముందు నార్మల్గా బొట్టు పెట్టేసి నెత్తికి మూడు సార్లు నూనె రాస్తారనమాట. అంటే నార్మల్గా అత్త కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, నిండు నూరేళ్ళు ఇట్లనే పుట్టినరోజులు జరుపుకో అని చెప్పేసి. సో అట్లా అట్లా ఫస్ట్ నుంచి వెళ్ళి మా అమ్మ అట్లా చేపిస్తూ వచ్చింది కాబట్టి ఇంకా నేను అదే ఫాలో అయ్యాను అనమాట నా పిల్లలకి. ఇంకా బర్త్డేస్ వచ్చినప్పుడు అయితే ఇట్లనైతే ఖచ్చితంగా చేస్తానండి ఇద్దరు పిల్లల బర్త్డేస్కి. అండ్ ఇక్కడ మా చిన్న పాప బర్త్డేకి మా పెద్ద పాప బర్త్డేకి వన్ వీక్ డిఫరెన్స్ అనమాట. నిజంగా ఒక ఇంట్లో ఇద్దరు పిల్లల బర్త్డేలు వన్ వీక్ డిఫరెన్స్లో వస్తే ఎట్లా ఉంటుంది అనేది ఆ ఫ్యామిలీ మెంబర్స్కే తెలుస్తుంది, ఆ పేరెంట్స్కే తెలుస్తుంది. జనవరిలోనే మాకు రెండు బిగ్ ఫెస్టివల్స్ అనమాట. సంక్రాంతితో పాటు మొత్తం మూడు అనమాట పెద్ద ఫెస్టివల్స్ అన్నట్టు. ఇంకా జనవరి అంటే మాకు చాలా టైట్ మంత్ అనమాట. సో ఇంకా మొత్తానికైతే ఇంకా అట్లా స్నానం చేపించేసి, స్నానం కూడా చేపించిన తర్వాత నేను ఎప్పుడు పిల్లలకు తల స్నానం చేపించినప్పుడు ఊదుపోగేస్తానండి. ఎంత హెయిర్ డ్రైయర్ ఉన్నా కూడా ఊదుపోగేస్తే మన మీద ఉన్న నెగిటివిటీ అంతా పోతుంది అని చెప్పేసి మా అమ్మ మా బర్త్డేస్కి ఎప్పుడు ఇట్లనే చేస్తుండే. సో నేను అది ఫాలో అయ్యాను అనమాట. ఇక్కడ ఒకరికి చేసి ఒకరికి చేయకపోతే బాధపడతారని చెప్పేసి మా పెద్ద పాపకు కూడా నార్మల్గా నెత్తికి నూనె పెట్టి ఇట్లా బొట్టు పెట్టి చేసామన్నమాట. సో ఆశీర్వదించాలి అట్లా పెట్టి. మీలో మీలో ఎవరైనా ఈ ట్రెడిషన్ ఫాలో అవుతారా? నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే ఎంతమంది ఇట్లా ఫాలో అవుతున్నారో తెలుసుకోవాలని అనిపించింది అనమాట. ఇంకా యాక్చువల్గా నిన్న ముక్కోటి ఏకాదశి కూడా కదండి, వైకుంఠ ఏకాదశి కూడా కదా. ఇంకా నాకైతే చాలా అంటే చాలా పని అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ తలస్నానం చేపించాము, పండుగ కూడా కదా, ఇంక ఇద్దరికి తలస్నానం చేపించి ఎప్పుడు ఇద్దరు బర్త్డేస్లో ఎవరిని ఒక్కరిని సపరేట్గా అయితే చూడమన్నమాట. స్పెషల్గా బాధపడతారు ఇంకొకరు, అందుకని ఇద్దరిని చూస్తామన్నమాట, సేమ్ లాగానే చూస్తాము. ఒకరు బర్త్డే అయినప్పటికీ కూడా ఇద్దరిని సేమ్ లాగా చూస్తామన్నమాట. ఇంకా ఇద్దరు పిల్లల్లో ఎవరి బర్త్డే అయినా అలాగే మా మ్యారేజ్ డే అయినా కూడా మేము టెంపుల్కి అయితే వెళ్ళి అర్చన చేపిస్తాము. ఇది అందరూ చేసేదే. కాకపోతే నిన్నటి రోజు ఏంటిదంటే స్పెషల్గా పండగ కదండి, ఉత్తర ద్వార దర్శనం అయితే జరుగుతుంది కదా, ఇంకా టెంపుల్కి వెళ్ళాము. ఇంకా టెంపుల్కి వెళ్తే ఫుల్ రష్ ఉన్నారు. అయినప్పటికీ కూడా నేను అక్కడ అయ్యగారికి చెప్పాను అనమాట, ఈరోజు మా చిన్న పాప బర్త్డే అండి అని చెప్పేసి చెప్పాను. నేను చెప్తే పట్టించుకున్నట్టు చేశారు. మళ్ళీ తర్వాత ఏమనుకున్నారేమో మళ్ళీ వచ్చి పాప పేరు నక్షత్రం అన్నీ అడిగి, తులసిమాల నేను యాక్చువల్గా దేవునికి వెయ్యండి అని చెప్పేసి తీసుకెళ్ళాను అనమాట. కానీ ఆ అయ్యగారు ఏం చేశారంటే దేవుని కాళ్ళ దగ్గర తీసుకొని వచ్చి పెట్టి అదే మాల మా పాప మెల్లో వేశారనమాట. నిన్న మీకు షార్ట్ వీడియోలో కూడా మీరు పాపను చూస్తుంటే పాప మెడలో తులసిమాల ఉంది కదా, అక్కడ అందరూ అంటే ఇక స్పెషల్గా చూసారనమాట పాపని, క్యూట్గా ఉంది అనుకుంటా. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి పాపకి వరుసగా లైన్గా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. అంటే ఇట్లాంటి పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అంటే నార్మల్గా ముక్కోటి ఏకాదశి అని అంటే నా నా దృష్టిలో చాలా మంచి పండగ, పెద్ద పండగ, విశిష్టమైన రోజు అనమాట.
ఇంకా టెంపుల్కి వెళ్ళేసి అర్చన చేయించాము పాప పేరు మీద. అర్చన చేయించేసి ఇంకా తనకు నచ్చినవన్నీ వండి పెట్టాలి అని చెప్పేసి అనుకున్నాను. మీకు చెప్పాను కదండి, మా పాప అడిగినవన్నీ ముందు రోజే చేసి పెట్టాను అనమాట. ఇంకా అసలైతే మా ఇద్దరు పిల్లలకి Birthday రోజు మంచిగా స్కూల్కి తీసుకెళ్ళి అందరికీ చాక్లెట్స్ బిస్కెట్స్ అట్లా పంచడం అనేది చాలా ఇష్టం అనమాట. ఎవరికైనా అంతే ఉంటుంది కదండి. సో ఇంకా నార్మల్గా ఎల్కేజీ యూకేజీలు అంటే ప్లే ప్లే స్కూల్లో చేసినట్టుగా పెద్ద స్కూల్లో చేయట్లేరు అనమాట. అయితే మా చిన్న పాప ప్లే స్కూల్, మా పెద్ద పాప వచ్చేసి పెద్ద స్కూల్ కాబట్టి ఇంకా మా చిన్న పాప ఒకటే అడిగింది, అమ్మ నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్తే నేను అక్క వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోతే ఇవన్నీ ఏం జరపరు కదా, మా స్కూల్కి తీసుకెళ్ళి నాతో చాక్లెట్లు పంచియండి అని చెప్పేసి అనిందనమాట. మా చిన్న పాప చాలా స్పెసిఫిక్గా ఉంటుంది కొన్ని కొన్నిట్లలో. అయితే ఇంకా సరే అని చెప్పేసి స్కూల్కి వెళ్ళాము. ఇంకా నిన్న మా హస్బెండ్ మా కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టారనమాట. యాక్చువల్లీ నేను ఆఫీస్ ఉంటుంది కదా, ఇంకా స్కూల్కి తీసుకొని వెళ్ళి మా చిన్న పాపని సేమ్ అట్లనే అదే గెటప్లో తీసుకొని వెళ్ళాము. ఇంకా క్లాస్ రూమ్లో అందరినీ, తను యూకేజీ చదువుతుందండి. సో ఇంకా క్లాస్లో అందరినీ గ్యాదర్ చేసి ఇంకా తను అక్కడ నిల్చోపించి స్పెషల్గా ఇంకా మా పాప కళ్ళలో సంతోషం చూడాలి. నిజంగా తన కళ్ళల్లో సంతోషం చూస్తే నాకు హ్యాపీ అనిపించింది అనమాట. అంతే కదండి, పిల్లలు సంతోషంగా ఉంటే ఇంకా పేరెంట్స్ హ్యాపీయే కదా. ఇంకా అందరినీ లైన్గా నిల్చోబెట్టేసి ఇంకా చిన్నపిల్లల స్కూల్లో ఎట్లా చేస్తారో తెలుసు కదా, హ్యాపీ Birthday సాంగ్ పాడించి.
Stand here. Aishwarya. Nana, today, ma'am, come. Lakshmi ma'am, so we will sing the birthday song. Now stand it. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Deepaki. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear. Happy birthday to you. How many years? Clap for five times. One, two, three, four, five. Say once again, happy birthday.
ఇంకా ఇంటికి వెళ్ళిపోయి అన్నం వండుకొని తినేసి ఇంకా బాక్స్ కూడా తెచ్చేసుకొని ఇంకా ఆటో ఎక్కేసామన్నమాట. వన్ మంత్ ముందే బుక్ చేసుకున్నామండి. నార్మల్ ఇంకా ఏ ట్రైన్లు మిగలలేదు, ఎప్పుడు గోదావరి పద్మావతి దొరుకుతుండే, కానీ కాకతీయ దొరికిందనమాట వన్ మంత్ ముందే. అసలు స్టేషన్లోనైతే ఎంత రష్ ఉన్నారో మాకు ఇంకా అర్థమైపోయింది మా సీన్ ఏంది అనేది. అసలే కాకతీయ ఎనిమిది గంటలు అనమాట. నార్మల్గా మూడు గంటలు మా ఇంటికి వెళ్ళిపోతాము, అట్లాంటిది అసలు ఫోర్ ఇప్పుడు ఫోర్ థర్టీ అయిందనమాట మేము స్టేషన్ చేరుకునేసరికి. మేము ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది, ఎయిట్ అవర్స్. ఇంకా అర్థం చేసుకోండి ఇద్దరు చిన్న పిల్లలతో. స్లీపర్ క్లాస్ క్లా కాదనమాట యాక్చువల్గా కాకతీయ స్లీపర్ ఉండే, ఆ స్లీపర్ కూడా తీసేసి సీట్లు పెట్టాడు. మేము మెట్ల మీద కూర్చున్నాము. ట్రైన్ వచ్చాక చూడాలి రష్, అసలు నిజంగా లిటరల్లీ ఏడుపు వచ్చిందనమాట. ఎంత వరస్ట్ ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో ఎప్పుడు అంటే ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు ఇంకా పిల్లలతోటి అగో ఇదనమాట సీట్ల పరిస్థితి. నాకు ఇంకా అర్థమైపోయింది సినారియో, ఎయిట్ అవర్స్ ఇట్లా కూర్చోవాలంటే ఇంకా నాకు బీభత్సంగా. ఇంకా మొత్తానికి వచ్చేసామండి, ఇంటికి వచ్చేసాము. ఇది కంప్లీట్గా ఇంకా వీడియో ఇదే అనమాట. మా పాపని ఆ రోజు అంత బాగా రెడీ చేశాను అనమాట. నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. డ్రెస్ నిజంగా బాగుందా అండి. తను హాఫ్ సారీ అడిగిందనమాట, ఇంకా మొత్తానికి ఇట్లా దొరికింది. తనైతే ఫుల్ హ్యాపీ. డ్రెస్ బాగుందా అండి మా పాపది? ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఓకేనా? బాయ్ అండి.